కష్టాలలో ప్రభువుని విడిచిపెట్టేసే వాళ్ళ సంఖ్య మీరు చూస్తే మతాలు సులువుగా మారిపోతున్నారు. ఘర్వాపసి అనే పేరుతో మళ్ళీ వచ్చేసాడండి. కొంతమంది ఇతన్ని మతం మార్చి తీసుకెళ్ళిపోతే మళ్ళీ తెలుసుకొని మళ్ళీ తల్లి దగ్గరకు వచ్చాడండి, అమ్మను వదిలేసినోడు మళ్ళీ అమ్మ దగ్గరకు వచ్చాడండి అని చెప్పేసి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. నేను అనుకుంటాను నిజంగా మతంలోనే ఉన్నావు. అందుకే మతంలో ఉన్నవాడు ఈ గట్ట ఈ గట్ట ఈ గట్ట ఈ గట్ట అని ఎత్తుక్కుంటాడు. మార్గంలో ఉన్నవాడు నాకు ఆ గట్లే వద్దయ్యా, నేను నడిసంద్రలో నిలబడినా నా ప్రభు నాకు సహాయకుడు అని చెప్తాడు. మతంలో ఉన్న వాళ్ళు గట్లు మారుతారు. అలాంటి వాళ్ళని ఒక్కసారి మీరు ఆలోచించండి, వాళ్ళు ఎందుకు ఆ సిచ్యువేషన్లో ఉంటున్నారంటే కష్టాలలో ప్రభు విలువ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకు అలో చేయబడ్డాయో వాళ్ళ విశ్వాస స్థాయి, వాళ్ళ పరీక్షలు వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళకి కావాల్సింది భౌతికమైన ఆశీర్వాదాలు, అనుకున్నవి వచ్చేస్తే చాలు. కానీ ఇక్కడ